వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ ప్రకాశం జిల్లాలో కలెక్టర్ గా పనిచేసి గుంటూరు జిల్లా కలెక్టర్ గా బదిలీపై వెళ్తున్న ఏ తమీం అన్సారియాకు జిల్లా అధికార యంత్రాంగం ఘన వీడ్కోలు పలికింది ఆదివారం ముంగోలు రిమ్స్ ఆడిటోరియంలో ఆమెకు ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు ఆమెతో కలిసి పనిచేసిన అనుభవాలను తమకు దిశానిర్దేశం చేసిన సంగతులను ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు వెల్లడించారు తమి మన్సారియా మాట్లాడుతూ అన్ని శాఖల ఉన్నతాధికారులు ఉద్యోగుల సహకారంతో జిల్లాను అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేశారని అన్నారు విస్తృతంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేయడం ద్వారా జిల్లాలోని పరిస్థితిపై స్పష్టమైన అవగాహన వచ్చిందన్నారు ఈ క్రమంలోనే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రకాశం జిల్లాలో స్వచ్ఛంద సంస్థలతో పాటు వివిధ వర్గాలను భాగస్వాములు చేయడం ద్వారా బాల్య వివాహాలు బిట్టి చాకరిని నిర్మూలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు నీటి సంరక్షణ చర్యల్లో భాగంగా డ్వామా ఆధ్వర్యంలో చేపట్టిన పనులకు ప్రకాశం జిల్లాకు జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు అనంతరం వివిధ శాఖల ఉన్నతాధికారులు సిబ్బంది ఉద్యోగ సంఘాలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు అన్సరియన్ ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ డిఆర్ఓ బి చిను బిలేసు ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి వివిధ శాఖల ఉన్నతాధికారులు ప్రసంగించారు ఎస్సీ ఇరిగేషన్ సర్కిల్ మేడం గారిని వరలక్ష్మి గారి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం అలాగే ఎస్సీ డీసీ ట్రాన్స్కో వారి సూపరింటెండెంట్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం మేడం అందరూ టూ త్రీ ఇయర్స్ ఎవో పని చేస్తున్నారు అదేవిధంగా రాష్ట్ర రాజధానికి మన మనందరం గర్వపడాలని కోరుకుంటూ ఇప్పటికైతే సందర్భమైంది కాబట్టి ఆఫీసర్లో మంది మేడం గారి పెద్ద వయసు వాళ్ళు అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని వయస్సు చెల్లిది మనస్సు తల్లిది అన్నారు అద్భుతం హైలైట్ అయినటువంటి పదండి కలెక్టర్ గారి నుంచి వాడినటువంటి వరిసల్లరావు గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ ఇప్పుడు కరిగిరి ఆర్డీఓ గారు అయినటువంటి కేశవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతుంది ఓకే చేసి పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ విష్ ఆల్ ది సక్సెస్ అట్ యాజ్ ఏ గుంటూరు కలెక్టర్ ఎందుకంటే మనల్ని ఉన్న స్థాయికి వెళ్ళాలని అదేవిధంగా మేడంగా నా తెలిసి ఖచ్చితంగా ఎప్పుడు కనుక చీఫ్ సెక్రటరీ అవ

పట్టాలని దీనిని మనకు తీసుకొచ్చాను వారు కూడా వెంటనే దిస్ ఈస్ స్ట్రాంగ్ డిటర్మినేషన్ స్ట్రాంగ్ మీరు శాశ్వతంగా ఉంటారు ఎవరు వచ్చినా ఎవరు పోయినా మా ఇండియన్ అటువంటి ఇంప్రింట్ మా మనసు అటువంటి కరెక్ట్ కానీ ఈరోజు వరకు ఇక్కడ సత్కరించడం మరి రాష్ట్ర హెడ్ క్వార్టర్ అయినటువంటి ఇవన్నీ చాలా I am sorry I asked to come out today. I a request of D. R. O. Garu to bring our collector. <laughs> ತಿನ್ನ okay, <coughs>

లాస్ట్ ఇయర్ జూన్ ట్వంటీ సెవెంత్ ప్రకాశం జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా ఇస్ నోన్ ఫార్ అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తాయి బికాస్ ప్రకాశం జిల్లా నాకు డిస్టిక్ కలెక్టర్గా ఫస్ట్ జిల్లా ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి చేయాలి ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విషన్ అనేది ఉంటుంది సేమ్ విత్ సేమ్ కైండ్ ఆఫ్ విషన్తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విషన్ పెట్టుకోవచ్చు గోల్ పెట్టుకోవచ్చు బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్కు ఒక మంచి థీమ్ అనేది ఉండాలి అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాము అటువంటి ఒక మంచి టీం మంచి జిల్లా ఆఫీసర్స్ డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ నాకు దొరికారు పద్నాలుగు నెలల పై చెప్పు ఇక్కడ పనిచేయడం జరిగింది సో వచ్చిలోనే కొత్తలోనే మరి నేను ఎలక్షన్ ముందు నుంచి కంటిన్యూ అయిన ఆఫీసర్గా ఉన్నాను కనుక మరి వచ్చిన కొత్తలోనే కొత్త టీము కొత్త అడ్మినిస్ట్రేషన్ అంతా స్టార్ట్ చేయాలి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది మీకు తెలుసు సో ఆ దీని నుంచి మరి అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది అంటే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అనేది పాత అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పుడు లేదు మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి అంటే ఒక రకంగా ఒక స్క్రాచ్ నుంచి మళ్ళీ బిల్డప్ చేసి ఇది చేయడం జరిగింది మేడం గారి ఆధ్వర్యంలో ఆ దీనిలో భాగంగా మరి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా విస్తీర్ణ అతి పెద్ద జిల్లా ప్రకాశం జిల్లా ఆ జిల్లాకి మరి మేడం గారు కలెక్టర్గా రావడం జరిగింది ఈ పద్నాలుగు నెలలు కూడా మేడం గారికి అనేక ఎక్స్పీరియన్స్లు అనేక పాఠాలు అనేక అనుభవాలు అనేక విజయాలు అన్నీ ఊరించాయి అని నేను భావిస్తున్నాను మరి జిల్లా కలెక్టర్గా కలెక్టర్కి జాయింట్ కలెక్టరు అండ్ డిఆర్ఓ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని మనం చెప్పక తప్పదు నా జిల్లాలో పనిచేసినటువంటి కాలంలో ఎంత నిబద్ధతతో పనిచేశారో అందరు జిల్లా అధికారులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలలో తెలియజేశారు చాలా మంచిది మేడం మీరు పనిచేసినటువంటి కాలంలో మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం మీ ఆదేశాలు పాటించాం జిల్లా అభివృద్ధి పథంలో పయనించడానికి మీ యొక్క సారథ్యంలో జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయి అధికారులు చక్కగా పనిచేశారు అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అధికారుల దగ్గర పనిచేయటం మనం అదృష్టంగా భావించాలి మొదటగా బుడమేరు ఫ్లాట్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి స్టేట్లోని కొన్ని జిల్లాల నుండి ఆహార పొట్లాలు ఇంకా మిగతా గూడ్స్ కూడా పంపించేటువంటి క్రియలో భాగంగా మన ప్రకాశం నుండి చాలా లక్ష పై చిలుపు ఆహార పొట్లాలు మేడం గారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి యొక్క సమక్షంలో తయారు చేసి పంపించారు